అందరికీ నమస్కారము. నా పేరు Chindada Chinnodu మాస్టారు. ఈరోజు జీకే టాపిక్ నెంబరు పదిహేను, D S C all G K topic number పదిహేనులో most important and topic awards, అవార్డులు. కాబట్టి ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి అవార్డు ఏంటి, అలాగే భారతదేశంలో అత్యున్నతమైనటువంటి పురస్కారం ఏంటి, ఇవి ఈ తరగతిలో మనం నేర్చుకుందాం. ఖచ్చితంగా ఈ టాపిక్ నుంచి ఒక మార్కు గ్యారంటీగా వస్తుంది. మరి మిత్రులు, ఈ వీడియో చూసే ముందే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెళదాం చూడండి. మనం రోజు చెప్పుకున్నటువంటి తరహాలో ముందుగా ఇందులో కూడా కొన్ని ప్రీవియస్ ప్రశ్నలు ఇచ్చి రాబోయే ప్రశ్నలు కూడా మీకు ఇందులో ఇవ్వడం జరుగుతుంది. వీలైతే చక్కగా నోట్స్ రాసుకోండి, వీలు లేని వారు ఒకటికి రెండు సార్లు విని ఎగ్జామ్స్కి వెళ్ళండి. Right, D S C G K topic number పదిహేను మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటండి, అవార్డులు, పురస్కారాలు చూద్దాం. ముందుగా మనం ఈ తరగతిలో నోబెల్ ప్రైజ్ గురించి, అంటే అంతర్జాతీయంగా పొందినవారు అలాగే భారతదేశంలో నోబెల్ ప్రైజులు పొందినవారు ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నాడు అనేది మీకు ఇక్కడే ఖచ్చితంగా ఇస్తున్నాను, జాగ్రత్తగా వినండి. నోబెల్ బహుమతులను పంతొమ్మిది వందల ఒకటి నుండి స్వీడన్కు చెందినటువంటి రసాయన శాస్త్రవేత్త ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ జ్ఞాపకార్థం ఇస్తున్నారు. ప్రతిదీ బిట్టే సార్. నోబెల్ ప్రైజులు ఎప్పుడు ప్రారంభించారంటే పంతొమ్మిది వందల ఒకటి. ఈ యొక్క డేట్ గుర్తుపెట్టుకోండి. నోబెల్ బహుమతులను పంతొమ్మిది వందల ఒకటి నుండి స్వీడన్కు చెందినటువంటి రసాయన శాస్త్రవేత్త ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ జ్ఞాపకార్థం ఇస్తున్నారు. ఈ యొక్క నోబెల్ ప్రైజు ఎవరి పేరు మీద ఇస్తున్నారంటే ఆయన ఎవరంటే రసాయన శాస్త్రవేత్త, కెమిస్ట్రీ. ఆయన పేరు ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్. ఆయన యొక్క జ్ఞాపకార్థము ఈ యొక్క నోబెల్ ప్రైజ్ను ఇవ్వడం జరుగుతుంది. ఈ అవార్డును ఆరు ప్రధాన విభాగాలైనటువంటి నోబెల్ ప్రైజ్ను ఎన్ని విభాగాల్లో ఇస్తారు అని ప్రశ్న అడిగాడు. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఈ నోబెల్ ప్రైజ్ను ఆరు ప్రధాన విభాగాలైనటువంటి ఒకటి భౌతిక శాస్త్రము, రెండు రసాయన శాస్త్రము, మూడు వైద్య శాస్త్రము, నాలుగు అర్థశాస్త్రము, శాంతి, అలాగే ఆరు సాహిత్యములలో కృషి చేసినటువంటి వారికి ఈ నోబెల్ ప్రైజ్ను ఇస్తారు. జాగ్రత్తగా జాగ్రత్తగా వినాలి. నోబెల్ ప్రైజ్ అనేది ఎన్ని అంశాల్లో, ఎన్ని విభాగాల్లో ఇస్తారంటే అండి ఆరు విభాగాల్లో ఇస్తారు. గుర్తుపెట్టుకోండి. ఏంటంటే భౌతిక శాస్త్రము అంటే ఫిజిక్స్, రసాయన శాస్త్రము కెమిస్ట్రీ, వైద్య శాస్త్రము మెడిసిన్, అర్థశాస్త్రము ఎకనామిక్స్, శాంతి అంటే పీస్, మరి సాహిత్యం అంటే లిటరేచర్. ఈ యొక్క ఆరు విభాగాల్లోనూ ఈ నోబెల్ బహుమతి ఇస్తున్నారు. ఇక్కడ మరొక ప్రధానమైనటువంటి బిట్ చూడండి.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి మాత్రమే స్వీడన్ సెంట్రల్ బ్యాంక్ ప్రోత్సాహంతో అర్థశాస్త్రములో అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతి అందజేస్తున్నారు. అంతకుముందు ఐదు రంగాల్లోనే ఈ యొక్క నోబెల్ ప్రైజ్ని అందజేసేవారు. గమనించండి, మొట్టమొదటిగా పంతొమ్మిది వందల ఒకటిలో మరి ఈ యొక్క నోబెల్ ప్రైజ్ని ప్రారంభించారు. అప్పుడు ఐదు భాగాల్లోనే మాత్రమే నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. అయితే అరవై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి మరొక విభాగంలో నోబెల్ బహుమతి ఇస్తున్నారు. అది ఏ విభాగం అంటే అర్థశాస్త్రము, ఎకనామిక్స్లో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి మరి స్వీడన్ సెంట్రల్ బ్యాంక్ ప్రోత్సాహంతో అర్థశాస్త్రంలో కూడా నోబెల్ బహుమతి ఇవ్వడం జరుగుతుంది. నోబెల్ ప్రైజ్ ఎప్పుడు ప్రారంభించారంటే పంతొమ్మిది వందల ఒకటి. అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతి ఎప్పటి నుంచి ఇవ్వడం ప్రారంభించారంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. రైట్. ఎన్ని రంగాల్లో నోబెల్ ప్రైజ్ ఇస్తున్నారంటే మొత్తము ఆరు రంగాల్లో. మొదటి ఎన్ని రంగాల్లో ఇచ్చేవారంటే ఐదు రంగాల్లో ఇచ్చేవారు. అర్థశాస్త్రంతో కలిపి ఆరు రంగాలు. ఇక్కడ మరొక పాయింట్ చూడండి. ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరము డిసెంబర్ పదవ తేదీన ప్రతి సంవత్సరము డిసెంబర్ పదవ తేదీన నోబెల్ అంటే ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ వర్ధంతి సందర్భంగా శాంతి బహుమతిని ఓస్లో అంటే నార్వే రాజధాని ఓస్లోను, మిగిలినటువంటి ఐదు బహుమతులను స్టాక్ హోమ్ అంటే స్వీడన్ రాజధాని స్టాక్ హోమ్లోను మరి ఈ యొక్క బహుమతుల్ని అందజేస్తారు. ఎంత మంచి బిట్ అంటే గమనించాలి. ఆరు విభాగాల్లో శాంతి బహుమతి ఉంది కదండి, పీస్. ప్రతి సంవత్సరము ఈ బహుమతుల్ని ఏ తేదీన అందజేస్తారని అడిగితే డిసెంబర్ పదవ తేదీన ఎవరు వర్ధంతి అంటే ఆల్ఫ్రెడ్ బెర్నాండ్ నోబెల్ వర్ధంతి సందర్భంగా శాంతి బహుమతినేమో ఓస్లో అంటే నార్వే రాజధానిలోను, మిగిలినటువంటి ఐదు బహుమతులను స్టాక్ హోమ్ అంటే స్వీడన్ రాజధానిలోను అందజేస్తారు. ఇక్కడ ప్రశ్న ఎలాగ అడగచ్చు తెలుసా? శాంతి బహుమతిని ఎక్కడ అందజేస్తారంటే ఏంటి సార్, శాంతి బహుమతిని ఎక్కడ అందజేస్తారు? ఓస్లో అంటే నార్వేలో అందజేస్తారు. మిగిలినవి స్వీడన్లో అందజేస్తారు. ఈ ఒక్క పాయింట్ గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ కూడా మనకి మరొక రెండు బిట్లు ఉన్నాయి. నార్వే రాజధాని ఏంటని అడిగితే ఓస్లో, స్వీడన్ రాజధాని ఏంటంటే స్టాక్ హోమ్. ఇక్కడ జీకే బిట్లో ఇక్కడ రెండు రాజధానులు కూడా మీరు తెలుసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ ఆరు విభాగాల్లోనూ నోబెల్ ప్రైజులను అందజేసేటువంటి సంస్థలు అడుగుతున్నాడు ఒక బిట్ ఇక్కడ. ఇక్కడ ఒక ప్రశ్న గ్యారంటీకి ఇస్తాడు, జాగ్రత్త చూసుకోండి. నోబెల్ ప్రైజులను అందజేసే సంస్థలు ఏంటి అంటే మనకి ఆరు విభాగాలు ఖచ్చితంగా తెలియాలి. ఇక్కడ మీకు ఆరు విభాగాలు ఇచ్చాం. ఇక్కడ చూడండి, ఒకటి సాహిత్యం లిటరేచర్, వైద్యశాస్త్రం మెడిసిన్, భౌతిక శాస్త్రం ఫిజిక్స్, రసాయన శాస్త్రము కెమిస్ట్రీ, అలాగే శాంతి పీస్, అర్థశాస్త్రము. బిట్ ఎలాగిచ్చాడు తెలుసండి? ఈ క్రింది వానిలో నోబెల్ ప్రైజు పొందనటువంటి విభాగాన్ని గుర్తించండి. అంటే నోబెల్ ప్రైజుల్లో లేనటువంటి విభాగం, మనకి ఉన్నటువంటి విభాగాలు ఆరే: literature, medicine, physics, chemistry, peace and economics. కాబట్టి ఈ యొక్క ఆరు విభాగాలను గుర్తుంచుకోండి. లేనిది అడుగుతాడు. ఈ క్రింది వానిలో నోబెల్ ప్రైజ్కి అర్హత లేని విభాగాన్ని గుర్తించన్నప్పుడు ఒకవేళ గణితం ఇచ్చాడు, గత డిఎస్సిలో కూడా అడిగిన బిట్టు నాలుగు అంశాల్లో ఇచ్చి ఒకటి గణితం అంటాడు. గణితం అనేది నోబెల్ ప్రైజ్ యొక్క విభాగంలో లేదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రపంచంలో అత్యున్నత పురస్కారం ఏదని అడిగితే నోబెల్ అవార్డు, గుర్తుపెట్టుకోండి సార్. ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి పురస్కారము, ప్రపంచంలోనే అత్యున్నతమైన పురస్కారం ఏదంటే నోబెల్ ప్రైజ్. మరి భారతదేశంలో అత్యున్నతమైన పురస్కారము చెప్పగలరా? భారతదేశంలో ఇండియాలో అత్యున్నతమైన పురస్కారము భారత రత్న. ప్రపంచంలో అత్యున్నతమైన పురస్కారము నోబెల్ ప్రైజ్. ఓకే, ఇక్కడ మీకు విభాగాలన్నీ చెప్పాను. అలాగే మరి ఈ సాహిత్యం అనేది అందజేసేటువంటి సంస్థ ఏంటంటే ఆల్రెడీగా ముందు చెప్పాను, ఇక్కడ క్లియర్గా ఇస్తున్నాను. సాహిత్యాన్ని ఏ విభాగం అందజేస్తుందంటే, ఎవరు అందజేస్తారంటే స్వీడన్ సాహిత్య అకాడమీ వారు అందజేస్తారు. గుర్తుపెట్టుకోండి సార్, ఆరు విభాగాల్లో ఐదు విభాగాలు స్వీడన్లోనే ఇస్తారు, ఒక విభాగం మాత్రము నార్వేలో ఇస్తారు. అంతే, ముందు చెప్పుకున్నాం. చూడండి, ఇక్కడ సాహిత్యము లిటరేచరును అందజేసే సంస్థ ఏంటంటే స్వీడన్ సాహిత్య అకాడమీ. వైద్యశాస్త్రము స్వీడన్కు చెందిన కరోలిన్ స్కాబిరాజికల్ ఇన్స్టిట్యూట్. భౌతిక శాస్త్రము Royal Swedish Academy of Sciences. రసాయన శాస్త్రము Royal Swedish Academy of Sciences same. శాంతి ఇదొక్కటే peace award, Shanti Nobel prize Norway parliament committee. చివరిగా అర్థశాస్త్రము స్వీడన్ బ్యాంక్, దీన్ని మనం రిక్స్ బ్యాంక్ అంటాం. మీరు గమనించాలి, సింపుల్గా చెప్తాను చూడండి. ఇక్కడ మనం అనుకున్నాం ఒక్క శాంతిని గుర్తుపెట్టుకోండి. ఈ శాంతి పురస్కారాన్ని నార్వే పార్లమెంటు మాత్రమే ఇస్తుంది, నార్వేలో ఇవ్వడం జరుగుతుంది. ఉన్నాయన్నీ కూడా స్వీడన్, స్వీడన్. చూడండి, సాహిత్యము స్వీడన్, వైద్యశాస్త్రము స్వీడన్, భౌతిక శాస్త్రము స్వీడిష్, స్వీడిష్ అన్న స్వీడన్ అన్న ఒకటే, రసాయన శాస్త్రము స్వీడిష్, అర్థశాస్త్రము స్వీడన్.
ఒక్క శాంతి పురస్కారము నార్వే పార్లమెంట్ కమిటీ ఇస్తుంది. ఉన్నవన్నీ కూడా మరి స్వీడన్లోనే ఇవ్వడం జరుగుతుంది. ఇలా గుర్తు పెట్టుకోగలిగితే మరి పరీక్ష ఈజీగా ఉంటుంది. ఇవన్నీ ఈ పేర్లన్నీ మీకు గుర్తు పెట్టుకోలేకపోయినా పర్వాలేదు. శాంతి బహుమతి నార్వే, మిగతావన్నీ కూడా స్వీడన్లోనే ఇస్తారు. ఓకేనా? ప్రపంచంలో అత్యున్నత పురస్కారము నోబెల్ ప్రైజ్, భారతదేశంలో అత్యున్నతమైన పురస్కారము భారతరత్న. ఇప్పుడు ఈ నోబెల్ ప్రైజ్ల మీద గత ప్రశ్నలు, ప్రీవియస్ ప్రశ్నలు ఎలాగిచ్చాడు అనేది ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను చూడండి. ఒకటి, ఈ క్రింది వానిలో నోబెల్ బహుమతి ఏ రంగంలో లేదు? ఇప్పుడే చెప్పాను. ఈ క్రింది వానిలో నోబెల్ బహుమతి ఏ రంగంలో లేదు? చివరికంటూ చదవాలి. ఇది గత ప్రశ్న సార్, గత డిఎస్సిలో ఇచ్చిన ప్రశ్న, గత డిఎస్సిలో ఇచ్చిన ప్రశ్న. నోబెల్ బహుమతి, నోబెల్ ప్రైజ్ ఏ రంగంలో లేదు? లేదు. ఒకటి ఆర్థిక శాస్త్రము, రెండు సాహిత్యము, మూడు గణిత శాస్త్రము, నాలుగు భౌతిక శాస్త్రము. మీకు తెలుసు the right answer గణిత శాస్త్రము. ఎందుకంటే నోబెల్ బహుమతి గణిత శాస్త్రములో ఇవ్వటం లేదు. మనం అనుకోవచ్చు, అయ్యో చాలా గొప్ప సబ్జెక్ట్ కదా గణితము, మ్యాథమెటిక్స్ అనేది చాలా గొప్ప సబ్జెక్ట్ కదా, మరి నోబెల్ ప్రైజ్ గణిత శాస్త్రంలో లేదంటే లేదు. ఫిజిక్స్కి ఉంది, కెమిస్ట్రీకి ఉంది, లిటరేచర్కి ఉంది, శాంతికి ఉంది, అలాగే ఎకనామిక్స్కి ఉంది. ఇలా మనం గమనించాలి. ఒక మ్యాథ్స్కి అనేది నోబెల్ ప్రైజ్ ఇవ్వడం లేదు. గణితంలో నోబెల్ ప్రైజ్ పొందింది ఎవరని అడిగితే అక్కడ ఎవరు ఉండరు. ఓకేనా? రైట్. రాబోయేటువంటి పరీక్షల్లో ఎలాంటి ప్రశ్న ఇస్తున్నాడు అనేది మీకు ఇక్కడే తెలియజేస్తున్నాను. ఎందుకంటే కరెంట్ అఫైర్స్లో కూడా బిట్ అడుగుతాడు. రెండవ ప్రశ్న చూడండి, రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో నోబెల్ శాంతి బహుమతిని అందుకున్న సంస్థ ఏది? ఇది రాబోయే మరి డిఎస్సిలో ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్న. ఒకటి నిహాన్ ఇండాక్యో సంస్థ జపాన్, హాంకాంగ్ సంస్థ దక్షిణ Korea, America business market, American Stockholm. గుర్తుపెట్టుకోండి సార్, రెండు వేల ఇరవై నాలుగులో నోబెల్ శాంతి బహుమతి, ఎక్కువగా శాంతి బహుమతి మీద దృష్టి పెట్టండి. రెండు వేల ఇరవై నాలుగులో నోబెల్ శాంతి బహుమతిని అందుకున్నటువంటి సంస్థ, the right answer చెప్పండి. ఒకటి నిహాన్ ఇండాక్యో సంస్థ జపాన్. ఏంటి సార్? నిహాన్ ఇండాక్యో సంస్థ జపాన్ వారు మరి రెండు వేల ఇరవై నాలుగులో శాంతి బహుమతిని, నోబెల్ శాంతి బహుమతిని అందుకోవడం జరిగింది. ఇది రేపు ఖచ్చితంగా రావచ్చు. మూడవ ప్రశ్న మూడవ ప్రశ్న చూడండి, మొట్టమొదటిసారిగా అర్థశాస్త్రములో నోబెల్ బహుమతిని పొందిన భారతీయుడు ఎవరు? ఇది డిఎస్సి రెండు వేలలో ఇచ్చినటువంటి ప్రశ్న.
మొట్టమొదటిసారిగా అర్థశాస్త్రంలో అంటే ఎకనామిక్స్లో నోబెల్ బహుమతిని పొందిన భారతీయుడు భారతీయుడు the right answer చూద్దాం. ఒకటి అమర్త్య సేన్, రవీంద్రనాథ్ ఠాగూర్, సివి రామన్, చంద్రశేఖర్. చెప్పగలరా? The right answer Amartya Sen Anand. Amartya Sen Anand. ఈయనకి మరి ఎప్పుడు వచ్చింది అనేది కూడా ఇక్కడ మీకు నేను మరి వివరణ కూడా ఇచ్చాను, జాగ్రత్తగా వినండి. ఖచ్చితంగా దీని మించి ఎప్పుడూ బిట్టు అడుగుతున్నాడు, చాలాసార్లు అడిగినటువంటి ప్రశ్న. ఓకేనా? ఇక్కడ చూడండి, మీకు ఇంకా వివరణ ఇచ్చాను. ఈ అవార్డు ఈ అవార్డు అంటే నోబెల్ ప్రైజ్. ఈ అవార్డు అమర్త్య సేన్కు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చింది. ఈ బిట్టు కూడా గత గత ప్రశ్నలు అడిగాడు. ఏంటి సార్, అమర్త్య సేన్కి అమర్త్య సేన్ ఆనంద్ గారికి నోబెల్ ప్రైజ్ మరి అర్థశాస్త్రంలో ఏ సంవత్సరంలో ఇవ్వడం జరిగిందంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. నైన్టీన్ నైంటీ ఎయిట్ అమర్త్య సేన్ అర్థశాస్త్రంలో నోబెల్ ప్రైజ్ వచ్చింది. తర్వాత ఎందుకు వచ్చింది అర్థశాస్త్రంలో, దేనికి వచ్చిందంటే ఇది గుర్తుపెట్టుకోవాలి, సంక్షేమ అర్థశాస్త్రం గురించి వివరించినందుకు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, సంక్షేమ అర్థశాస్త్రం గురించి వివరించినందుకు ఆయనకి నోబెల్ ప్రైజ్ వచ్చింది. అర్థశాస్త్రంలో నోబెల్ అందుకున్న తొలి ఆసియావాసి, చెప్పాను కదండి, అర్థశాస్త్రంలో నోబెల్ ప్రైజ్ అందుకున్న తొలి ఆసియావాసి ఎవరిని అడిగితే Amartya Sen Anand, nineteen ninety eight. దేని గురించి వచ్చిందంటే సంక్షేమ అర్థశాస్త్రం గురించి వివరించినందుకు ఆయనకి ఈ యొక్క ప్రైజ్ రావడం జరిగింది. ఇంకా చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు బోధిస్తున్నాను. నేను చెప్పేటువంటి ఈ టాపిక్ పూర్తిగా చదువుకుని వెళ్తే చాలు, నోబెల్ ప్రైజ్ అంతా వచ్చేస్తుంది, అటు భారతదేశము ఇటు మరి ఇంటర్నేషనల్ వైజ్గా కూడా. రైట్ మిత్రులందరూ, చూస్తున్నటువంటి మిత్రులందరూ కూడా ఒక లైక్ చేయండి, ముందుకు వెళదాం. ఓకేనా? Thank you very much. మరి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ చూడండి, ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ నేను ఎందుకు పెట్టానంటే ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. ఇంతవరకు మీరు దీని గురించి బాగా చదివినా, అంతంత మాత్రమే చదివినా, నేను చెప్పినటువంటి ఈ యొక్క లెసన్ ఒక్కసారి విని నోట్స్ రాసుకుని క్విక్ రివిజన్ చేసుకుని వెళ్ళండి. ఒకవేళ టైం లేకపోతే ఒక రెండు సార్లు వినండి చాలు. ఓకేనా? రైట్. ఇందులో చూడండి, మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవ్వడం జరిగింది. ఒకటి, నోబెల్ బహుమతిని పొందిన మొట్టమొదటి మహిళ ఎవరు? అత్యుత్తమైన ప్రశ్నలండి. నోబెల్ బహుమతిని పొందిన మొట్టమొదటి మహిళ madam Marie Curie. Marie Curie, madam Curie అంటాం. మొట్టమొదటిగా మరి నోబెల్ బహుమతిని పొందినటువంటి మొట్టమొదటి మహిళ స్త్రీ ఎవరంటే మేడం మేరీ క్యూరీ. ఆమె రేడియం మూలకాన్ని కనుగొన్నారు. ఏమి కనుగొన్నారంటే రేడియం మూలకాన్ని కనుగొన్నారని చెప్పాలి. ఇంకా చూడండి ఆమె గురించి, రెండు రంగాలలో నోబెల్ బహుమతిని పొందినటువంటి మొట్టమొదటి వ్యక్తి కూడా ఆమె.
మహిళల్లో నోబెల్ బహుమతి పొందిన మొదటి వ్యక్తి. అంతేకాదు, ఆమెంట రెండు రంగాల్లో రెండు రంగాలలో నోబెల్ బహుమతిని పొందినటువంటి మొదటి వ్యక్తి మేడం మేరీ క్యూరీ. ఆమె మరి ఏ ఏ రంగాల్లో నోబెల్ ప్రైజ్ పొందిందంటే, ఒకటి భౌతిక శాస్త్రంలో పంతొమ్మిది వందల మూడులో పొందింది, పంతొమ్మిది వందల మూడులో. రసాయన శాస్త్రంలో పంతొమ్మిది వందల పదకొండులో పొందింది. నోబెల్ ప్రైజ్ ఎప్పుడు ప్రారంభమైంది? పంతొమ్మిది వందల ఒకటిలో. చూడండి, ఈమెకి పంతొమ్మిది వందల మూడులో వచ్చింది, పంతొమ్మిది వందల పదకొండులో వచ్చింది. అంటే భౌతిక శాస్త్రంలోను రసాయన శాస్త్రంలోను రెండు రంగాలలో నోబెల్ ప్రైజ్ పొందినటువంటి మహిళ మేడం మేరీ క్యూరీ. ఎక్కువసార్లు ఈ బిట్ అడుగుతూ ఉన్నాడు. ఓకేనా? మరొక పాయింట్ చూద్దాం. నోబెల్ బహుమతి పొందిన మొదటి భార్యాభర్తలు, నోబెల్ బహుమతి పొందినటువంటి మొదటి భార్యాభర్తలు ఎవరండి? ఈమె మేడం క్యూరీ, పీరీ క్యూరీ. గుర్తుపెట్టుకోండి, madam Curie, Pierre Curie. Nobel బహుమతి పొందినటువంటి మొదటి భార్యాభర్తలు ఎవరంటే వీరే, మేడం క్యూరీ, పీరీ క్యూరీ. తర్వాత నెక్స్ట్ పాయింట్, నోబెల్ శాంతి బహుమతి పొందిన మొదటి ముస్లిం మహిళ. చాలా చాలా ముఖ్యమైనటువంటి పాయింట్. నోబెల్ శాంతి బహుమతి ఇక్కడ గుర్తుంచుకోండి, నోబెల్ శాంతి బహుమతి పొందిన మొదటి ముస్లిం మహిళ షరీన్ ఎబాది. షరీన్ ఎబాది శాంతిలో వచ్చింది, రెండు వేల మూడులో పొందిందండి. ఈమె ఇరాన్ దేశానికి చెందినటువంటి మహిళ. నోబెల్ శాంతి బహుమతి పొందిన మొదటి ముస్లిం మహిళ షరీన్ ఎబాది. ది ఏ రంగంలో వచ్చింది? శాంతిలో వచ్చింది. ఏ సంవత్సరంలో వచ్చింది? రెండు వేల మూడు. ఏ దేశస్తురాలు? ఇరాన్ దేశస్తురాలు. తర్వాత మరొక మంచి ప్రశ్న, నోబెల్ శాంతి బహుమతి పొందిన తొలి తొలి ఆఫ్రికా మహిళ, ఆఫ్రికా మహిళ వంగరి మాథాయి. వంగరి మాథాయి గుర్తుపెట్టుకోండి, వంగరి మాథాయి. ఈమె కెన్యా దేశానికి చెందినటువంటి వ్యక్తి, కెన్యా దేశానికి చెందినటువంటి వ్యక్తి. నోబెల్ శాంతి బహుమతి పొందిన తొలి ఆఫ్రికా మహిళ వంగరి మథాయి, ఆమె కెన్యా దేశానికి చెందినది. మరొక ముఖ్యమైన ప్రశ్న చూడండి, చిన్న వయసులో నోబెల్ శాంతి బహుమతి పొందిన మహిళ, చిన్న వయసులో నోబెల్ శాంతి బహుమతి, ఇది కూడా శాంతి. ఎక్కువ మీకు మరి మహిళల గురించి చెప్పేటప్పుడు శాంతి మొట్టమొదటి పొందిన వాడు వారు శాంతి పురస్కారం పొందినవాడు. మేడం క్యూరీ అయితే అటు ఫిజిక్స్, కెమిస్ట్రీ. చిన్న వయసులో, ఐదో ప్రశ్న, చిన్న వయసులోనే నోబెల్ శాంతి బహుమతి పొందిన మహిళ ఎవరంటే చూడండి సార్, మలాలా యూసఫ్ జాయ్. మలాలా యూసఫ్ జాయ్ శాంతి బహుమతి పొందింది ఆమె ఎప్పుడంటే రెండు వేల పద్నాలుగు. ఆమె పాకిస్తాన్కి చెందినటువంటి మహిళ, చిన్న వయసులోనే పొందింది, అత్యంత చిన్న వయసులో.
ఈమె కంటే ముందు అత్యంత చిన్న వయసులో మరి నోబెల్ శాంతి బహుమతి పొందింది ఎవరంటే అంగ్ సాన్ సూకీ అంటారు, మయన్మార్కు చెందినటువంటి వ్యక్తి ఆ మహిళ. ఆమె తర్వాత ఇంకా చిన్న వయసు కాబట్టి చిన్న వయసులో నోబెల్ శాంతి బహుమతి పొందిన మహిళ ఎవరంటే ఇక్కడ మలాలా యూసఫ్ జాయ్. ఈమె కాకముందు అంగ్ సాన్ సూకీ మయన్మార్కు చెందినటువంటి వ్యక్తిగా ముందు చెప్పేవారు. అందుకనే కరెంటు మరి అప్డేట్ అవుతూ ఉండాలి. మనం నోబెల్ ప్రైజ్ చదువుతున్నప్పుడు అంతకుముందు ఎవరు తర్వాత ఎవరన్నా వచ్చారనేది మరి మనం నేర్చుకుంటూ ఉండాలి. నాలుగో పాయింట్, అతి పిన్న వయసులో నోబెల్ బహుమతి పొందిన వ్యక్తి ఎవరు? ఇక్కడ మగవాడు. అతి పిన్న వయసులో అంటే అతి చిన్న వయసులో నోబెల్ ప్రైజ్ పొందినటువంటి మరి పురుషుడు వ్యక్తి ఎవరంటే చూడండి మార్టిన్ లూథర్ కింగ్. ఏంటి sir? Martin Luther King. Martin Luther King. అతి పిన్న వయసులో నోబెల్ బహుమతి పొందినటువంటి వ్యక్తి మార్టిన్ లూథర్ కింగ్. ఆయనకి కూడా శాంతి రంగంలోనే ఈ యొక్క అవార్డు రావడం జరిగింది. అప్పుడు వయసు ఆయనకి థర్టీ ఫైవ్ ఇయర్స్. కాబట్టి వ్యక్తి ఎవరైనా అడిగితే మార్టిన్ లూథర్ కింగ్, అదే మహిళ ఎవరైనా అడిగితే మలాలా యూసఫ్ జాయ్. ఓకే, ఐదో పాయింట్ చూడండి. ఇక్కడ రాబోయే ప్రశ్న ఇచ్చాను మీకు ఎలాంటిది వస్తుంది అన్నది. ఓకేనా? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సాహిత్యంలో నోబెల్ బహుమతి పొందినటువంటి వ్యక్తి ఎవరు? సాహిత్యంలో నోబెల్ బహుమతి పొందినటువంటి వ్యక్తి ఎవరు చెప్పగలరా? మరి ఎప్పుడూ కూడా రెండు వేల ఇరవై నాలుగు అడిగినా, రెండు వేల ఇరవై ఐదు అడిగినా, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఎప్పుడు అడిగినా సరే ఆ నోబెల్ ప్రైజ్ మీద మనం అవగాహన కలిగి ఉండాలి. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో లిటరేచర్లో సాహిత్యంలో నోబెల్ బహుమతి గ్రహీత ఎవరని అడిగితే ఒకటి హాంకాంగ్ దక్షిణ కొరియా, రెండు David Baker America, Demis Hassabis U K, John M Jumper America. చెప్పగలరా? The right answer ఒకటి హాంకాంగ్, దక్షిణ కొరియాకు చెందినటువంటి రచయిత్రి. ఈమె ఎవరండి? దక్షిణ కొరియాకు చెందినటువంటి రచయిత్రి హాంకాంగ్. ఈమెకి సాహిత్యంలో నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది లిటరేచర్లో, గుర్తుపెట్టుకోండి. అయితే మీకు ఇంకొక అంశాన్ని ఇక్కడ ఇచ్చేస్తున్నాను. ఇక్కడ రెండు మూడు నాలుగు ఉన్నాయి కదండి. ఎవరు? డేవిడ్ బేకర్ అనే ఆయన, డెమిస్ అసబిస్ అనేటువంటి ఆయన, జాన్ ఎం జంపర్ అనేటువంటి ఆయన, ఈ ముగ్గురు కూడా ఏ రంగంలో రెండు వేల ఇరవై నాలుగుకి నోబెల్ ప్రైజ్ గెలుచుకున్నారంటే రసాయన శాస్త్రంలో. గుర్తుపెట్టుకోండి. ఏంటి సార్? ఈ డేవిడ్ బేకర్ అని ఆయన, డెమిస్ అస్బిన్ అని ఆయన, జాన్ ఎం జంపర్ అనేటువంటి ఈ ముగ్గురు కూడా, అంటే రెండు మూడు ఇక్కడే ఇచ్చాను మీకు ఈజీగా ఉంటుందని. ఈ ముగ్గురు కూడా చూడండి రసాయన శాస్త్రములో అంటే కెమిస్ట్రీలో నోబెల్ ప్రైజ్ పొందినటువంటి వ్యక్తులు.
హాన్ కాంగ్ అనే ఆమె సాహిత్యంలో నోబెల్ ప్రైజ్ పొందింది రెండు వేల ఇరవై నాలుగులో. అలాగే శాంతిలో కూడా మీకు ఇచ్చాను. ఇప్పుడు కెమిస్ట్రీలో కూడా మీకు ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడే మీరు రెండు వేల ఇరవై నాలుగులో సంబంధించినటువంటి వ్యక్తుల గురించి నేర్చేసుకున్నారు. అంటే జీకే నేర్చుకుంటే ఇటు కరెంట్ కూడా మీరు కరెంట్ అఫైర్స్ కూడా నేర్చుకుంటున్నారు. కాబట్టి ఇలా రెండు వేల ఇరవై నాలుగులో నోబెల్ ప్రైజ్ పొందిన వారిని కూడా మీరు గమనించాలి, వారిని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడ వివరణ ఇచ్చాను చూడండి. సాహిత్యంలో ఈ ఏడాది నోబెల్ బహుమతి దక్షిణ కొరియా రచయిత్రి హాంకాంగ్ను వరించింది. ఈ బిట్టి మీద మీకు వివరణ ఇచ్చాను. సాహిత్యంలో ఈ ఏడాది, ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు నోబెల్ బహుమతి దక్షిణ కొరియా రచయిత్రి హాంకాంగ్ను వరించింది. ఈమె దేని మీద మరి ఈ అవార్డు పొందంటే మానవ జీవితంలోని దుర్బలత్వముతో పాటు చారిత్రక విషాదాలను ఆమె తన రచనలో మరి కళ్ళకు కట్టినట్లుగా వివరించిందని రాయల్ స్వీడిష్ అకాడమీ వెల్లడించింది. దేనికి వచ్చిందండి ఈమెకి లిటరేచర్లో? మానవ జీవితంలో ఉన్నటువంటి దుర్బలత్వము, మానవ జీవితంలో ఎలాంటి దుర్బలత్వాన్ని మరి అనుభవిస్తారనేటువంటి చారిత్రక విషాదాలను ఆమె తన రచనలో కళ్ళకు కట్టినట్లు వివరించారని మరి రాయల్ స్వీడిష్ అకాడమీ వారు వెల్లడించి ఆమెకు నోబెల్ ప్రైజ్ని ఇవ్వడం జరిగింది. ఎవరికి? సాహిత్యంలో నోబెల్ ప్రైజ్ పొందిన వ్యక్తి ఎవరండి? హాంకాంగ్. ఏ దేశస్తురాలు? దక్షిణ కొరియా. అడగచ్చు, మీరు అన్నీ నేర్చుకుంటారు, హాంకాంగ్ అని నేర్చుకుంటారు. మనకి ఈజీ గుర్తు కదండి, హాంకాంగ్ అనేటువంటి దేశం కూడా ఉంది, కానీ ఇక్కడ హాంకాంగ్ ఆమె పేరు. రెండు వేల ఇరవై నాలుగులో లిటరేచర్లో మరి నోబెల్ ప్రైజ్ పొందినటువంటి రచయిత్రి, దేశస్తురాలు. ఏ దేశస్తురాలు? దక్షిణ కొరియా. ఇది కూడా గుర్తుపెట్టుకోండి.